నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ఈ మధ్య కాలంలో ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళని వాళ్ళు ప్రమోషన్ చేసుకోవడం కోసం, అడ్మిషన్స్ పెంచడం కోసం రకరకాల జిమ్మిక్కులు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రభుత్వాలు, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలలో ప్రభుత్వాలు ఏం చేసినాయి? ఈ స్కూల్స్ వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు ఫస్ట్ ర్యాంక్ అని, సెకండ్ ర్యాంక్ అని ప్రచారం చేసుకోవడం, వాళ్ళకి సంబంధించినటువంటి అడ్మిషన్లు పెంచుకునేటటువంటి ప్రయత్నాలు చేయడం చట్ట వ్యతిరేకమని జీవోలు జారీ చేయడం అనేది జరిగింది. మీ ఏరియాలో లేదా మీ జిల్లాలో, మీ పట్టణాలలో ఏదైనా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళ యొక్క పిల్లల యొక్క ఫోటోలు వేసి ర్యాంకులు సాధించినారని ప్రచారం చేసుకోవడం చట్ట వ్యతిరేకం. అట్లాంటి స్కూల్స్ మీద, యాజమాన్యం మీద చర్యలు తీసుకునేటందుకు గాను ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. అట్లాంటివి ఏమైనా ఉంటే మీరు కంప్లైంట్లు పెట్టండి. ర్యాంకులు ప్రచారం చేసుకునేటటువంటి అధికారం, ఆ రకమైనటువంటి హక్కు ప్ర ప్రైవేట్ స్కూల్స్కి లేదు. దాన్ని మీరు ఆలోచించాలని మీరు అందరి సమాచారం కోసం, అవగాహన కోసం ఈ సమాచారం మీకు ఇస్తున్నాను.